తీసుకో ఇక. నాకు రెండు ఉంచు.
హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను వంకాయలు తెంపుకోవడానికైతే తోటకొచ్చానండి. తోటకు రాక చాలా రోజులు అవుతున్నది. ఎందుకంటే నేను హైదరాబాద్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. సో నేను ఇంటికి వచ్చిన తర్వాతకైతే తోటకొచ్చాను. కర్రీ ఏం లేదు కదా, కొన్ని వంకాయలు తెంచుకొద్దామని. నేను తోటలోకి వచ్చేసరికి మా మామయ్య అయితే గడ్డి మొత్తం చెక్కుతున్నాడు. చాలా గడ్డి మొత్తం తోట చుట్టూ ఉంది. ఎందుకంటే వాటర్ గిట్లా ఆ చెట్లకు అంద అందట్లేవు అని, మళ్ళీ ఎండలు కొడుతున్నాయి కదా. ఇప్పుడు మే నెలలో చాలా వర్షాలు బాగా కురిశాయి కదా, అందుకోసం మన చెట్లు కూడా బాగా గ్రోత్ వచ్చాయి. కాపు కూడా బాగా కాసిందంట. మా మామయ్య గడ్డి చెక్కుకుంటూ నాతోనైతే చెప్పడం జరిగింది. ఈసారి అయితే చాలా బాగా కాసాయి సుమా, మనం అప్పుడు కోసినప్పుడైతే వెళ్ళలేదు అని మా మామయ్య అయితే బాధపడుకుంటూ చెప్పాడు కదా. టూ వన్ వీక్లో మాత్రం థర్టీ కేజెస్ వరకు ఎక్కువనే వెళ్ళాయి. అందుకోసమే మా మామయ్య అయితే చాలా హ్యాపీగా చెప్పేశాడు. మనము కొన్ని సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు పెట్టాం కదా, సో అవైతే ఎండిపోయాయి. ఇవి కూడా ఎండిపోయి ఎక్కడ ఎండిపోతాయో అని మా మామయ్య అయితే చాలా బాధపడ్డాడండి. కానీ అలా అయితే ఏం జరగలేదు. ఎందుకంటే చెట్లు మిగతా వాటికి పెట్టకుండా ఇవి ఓన్లీ వంకాయ చెట్లకే పెట్టేశాడు. కొన్ని పాలకూర చెట్లకు కూడా పెట్టేశాడు. కానీ అవి మొత్తం ఎండిపోయాయి. చివరికి మాత్రం ఈ వంకాయ తోట ఒక్కటే మిగిలిపోయింది. మా ఫ్రెండ్ అయితే చూడండి నాకెళ్ళి ఎంత ఆతృతగా చూస్తుందో, నాకు ఎప్పుడు వంకాయలు పెడుతుందో అని. మా మామయ్య అయితే మొత్తం చెక్కేశాడండి, మొత్తం చెక్కేశాడు చూడండి. తోటం పెట్టేశాడు. నేనైతే ఇప్పుడు వంకాయలు తెంచుతున్నాను. వంకాయ కూర అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంతలకే నేనైతే కొన్ని వంకాయలు తెంచేసేసాను. ఆలోపు మా కన్నయ్య వచ్చేసారు ఒక మేకను తీసుకొని. అబ్బా, ఈ మేకని ఎప్పుడు తీసుకున్నావు కానీ నేను హైదరాబాద్ పోయేటప్పుడు లేదు కదా అని అనేసరికి, లేదు పిన్ని మేము తీసుకున్నాము, ఇది మేము సాదుకుంటున్నాము అని అన్నాడు. అయితే దీనికి ఏమైనా పేరు పెట్టావా కన్నయ్య అని అంటే, పెట్టేశాను పిన్ని అని అన్నాడు. ఏం పేరు పెట్టారంటే, మా అమ్మ అయితే మిల్కీ అని పిలుస్తుంది, నేనైతే పుష్ప టూ అని పిలుస్తున్నాను అని అన్నాడు. పుష్ప టూ ఏంటంటే మా కన్నయ్యకి అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అండి, అల్లు అర్జున్ ఫ్యాను. అందుకోసమే ఆ మేకకైతే పుష్ప టూ అని పెట్టేశాడు. మరి నువ్వు పుష్ప టూ అని పిలిస్తే వచ్చేస్తుందా మేక, మరి రావట్లేదా? మమ్మీ మిల్కీ అని పిలిస్తే వస్తుందా, ఎవరు పిలిస్తే వస్తుందా అని నేను అడిగితే మా కన్నయ్య అన్నారు, పిన్ని నేను పుష్ప అని పిలిచినా రావట్లేదు, మా మమ్మీ మిల్కీ అని పిలిచినా రావట్లేదు, కానీ డాడీ మాత్రం ఇట్రా అని ఉత్తినే పిలగానే పిలవగానే వెళ్ళి మా డాడీ దగ్గరికి వెళ్ళి ఇడ్లీ పెడితే తినేస్తుంది పిన్ని అని చెప్పేశాడు. ఆ మేక గురించి అయితే చాలా విషయాలు చెప్పాడు మా కన్నయ్య. మా కన్నయ్య చెప్తుంటే అయితే మేమైతే అక్కడ వినుకుంటూ మొత్తం వంకాయలు అయితే తెంచేసాము. మా మామయ్య అయితే ఇలా తోటం పెట్టి వంకాయ తోటకు మొత్తం వాటర్ పెట్టేశారు చూడండి. దాదాపు అయితే పిందెలతో సహా పువ్వులు కూడా చాలా బాగా వచ్చేసాయి తోటకు. చూడండి చాలా పూత పిందె బాగుంది. ఎందుకంటే వాటర్ బాగా వర్షాలు వచ్చి ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని చెట్లు మాత్రం చాలా గ్రోతింగ్ ఉన్నాయి, గ్రీన్గా పెద్దగా కూడా అయ్యాయి. నాకు కూడా తోటను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా మామయ్య చాలా రోజుల నుంచి కాపు కాయట్లేదు, లాస్ అయిపోయింది, అన్ని చెట్లు పెట్టాం కదా, దిగుబడి ఏం రావట్లే కదా అని బాధపడ్డాడు. మేమైతే కొన్ని వంకాయలు తెంచుకున్న తర్వాతకి పక్కనే ఉన్న ఈత చెట్టు దగ్గరికి అయితే నేను మా కన్నయ్య వచ్చేసాము. యాక్చువల్ చుట్టూ తిరిగి వెళ్దాం రా కానీ అంటే, లేదు పిన్ని తాత ఎప్పుడు ఇక్కడి నుంచే వెళ్తాడు, నేను కూడా ఇక్కడి నుంచి వెళ్తాను, నువ్వు కూడా రమ్మన్నాడు. అయ్యి బాబు నువ్వు వెళ్ళడమే ఎక్కువ, అవి కుచ్చుకుంటాయంటే నువ్వు నువ్వు వెళ్ళావు అని మా కన్నయ్యనైతే నేనైతే కోప్పడ్డా. పిన్ని ఈత పండ్లు అయితే మేమైతే రోజు తింటున్నాం, మేము కనీసం ఒక రెండు మూడు అయినా తింటున్నాం, నువ్వైతే ఇక్కడికి రాలే కదా, మీ నువ్వు హైదరాబాద్ పోయినావు కదా, మేమే తింటున్నాం అని అన్నాడు. ఇవి కొన్ని రాలాయి అని మేమైతే చూసాము. మాకైతే కొన్ని దొరికాయి చూడండి ఎన్ని దొరికాయో. నేనైతే రెండు ఉంచుకుని మా కన్నయ్యకైతే మిగతా నాలుగు ఇచ్చేసాము. మేమైతే ఆ ఈత పండ్లు తినుకుంటా మళ్ళీ ఇక్కడ వంకాయ తోట దగ్గరికి వచ్చాము. ఈ ట్రాక్టర్ దగ్గర ఆ వంకాయ తోట దగ్గరే ఉందండి. సో మా కన్నయ్య అయితే ట్రాక్టర్ పైకి ఎక్కాడు. ఆ ట్రాక్టర్ కింద ఏమో ఉన్నకి కుక్కరుకు అంటూనే ఏందమ్మా అంటే చూడండి మంచిగా వచ్చి ఇక్కడ కోళ్ళు అయితే నెక్కి నెక్కి ఉన్నాయి. సో అవి రిలాక్స్ అవుతున్నాయి అన్నట్టు మొత్తం అవి అక్కడికి తిరిగి. వీడైతే మా బుజ్జి ఫ్రెండ్ గాడు, చూడక చాలా రోజులు అవుతుంది, చాలా మిస్ అయ్యాను వీడిని కూడా. చాలా క్లోజ్ అయ్యాడు వాళ్ళ మమ్మీ లెక్కనే వీడు కూడా. నేను రాగానే అప్పుడు ఫస్ట్ చిన్నప్పుడు పొడవడానికి వచ్చేది మా మామయ్య, అంటే అది పొడుస్తుందని అనుకోలేదు, నాతో ఆడుకుంటుంది అనుకున్నా. కానీ మా మామయ్య అన్ననే అది పొడుస్తుంది అట్లా కాదంటే, ఏంటమ్మా నీకు నువ్వు కడుపులో ఉన్నప్పటి నుంచి నేను చాలా మంచిగా చదువుకున్న చూసుకున్న అన్ని తిల్లగా పెట్టి ఇప్పుడు ఈ విధంగా ఎందుకు చేస్తున్నావు అనేసరికి అది క్లోజ్ అయిపోయింది. ఇది ఏందనుకుంటురా, మన సొర తోట అండి, సొరకాయ తోట. సో వాటర్ బాగా వచ్చి ఆ సాళ్ళ మధ్యలో వాటర్ ఉండి అవన్నీ నెర్రబారి ఆ విధంగా పెచ్చులు లెక్క పైకి లే లేసాయి. చూడండి ఏ విధంగా అయ్యాయో సొరకాయలు. నాకైతే చాలా బాధ అనిపించింది. అప్పుడు మనకి వంకాయలు సొరకాయలు బాగా కాసాయి. మీరు ప్రీవియస్ వీడియోలు చూస్తే అయితే మీకు తెలుస్తుంది. చూడండి, తీగతో సహా అందులో కూరుకుపోయి మొత్తం ఇంకిపోయి నెర్ర ఎర్రబారి ఉందండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో, అప్పడాల లెక్క అయిపోయింది నేల మొత్తం, వాటర్ మొత్తం ఇనికి. నాకైతే చాలా బాధ అనిపించింది. అందుకోసం మా మామయ్య బాధపడ్డాడు. ఆయనే సొరకాయ తోట ఇవన్నీ పోయినా కానీ వంకాయ తోట మాత్రం చాలా బాగుంది. మీకైతే ఈ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా నేను సర్చ్ చేసుకుంటాను. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీ మీరైతే మీ సపోర్ట్ ఇస్తుంటే మాత్రం కంపల్సరీగా ఇంకా మంచి మంచి వీడియో అయితే పెట్టడానికి అయితే వీలుంటుంది. కంపల్సరీగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కూడా ఈ వీడియో ఏ విధంగా ఉందండి చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్.